నమస్తే, నేను సిరి. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు మద్యం కుంభకోణం గురించి. సో ఇప్పుడైతే ఏదైతే తను మాట్లాడారో దాంతో ఇప్పుడు ఫైల్ అయితే కదిలే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం మనకు తెలిసిందే, ఎలా ఎలా జరిగాయో కూడా మనకి క్లియర్గా అందరు మాట్లాడిందే. ఇప్పుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే మాట్లాడిన దాంతో ఇప్పుడైతే ఫైల్ అయితే ఖచ్చితంగా కదులుతాయి, ఏవేవైతే ఉన్నాయో ఆధారాలతో సహా ఉన్నాయన్నట్టు తను చెప్పడం జరిగింది. సో దీంతోనైతే మరి ఈ స్కామ్లో ఎవరెవరైతే తిమింగలాలు ఉన్నారో వాళ్ళందరూ బయటపడ అంటే I mean లోపలికి వెళ్ళే అవకాశం ఉందా?
లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఇవాళ పార్లమెంట్లో ఏదైతే మాట్లాడారో అది నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఆయన ఎలా స్టార్ట్ చేశాడంటే, మనం ఎంతవరకు బాహుబలి, పుష్ప లాంటి తెలుగు సినిమాలు భారీగా కలెక్షన్స్ కొల్లగొట్టాయి. బట్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ చూస్తే ఈ కలెక్షన్స్ కూడా దాని ముందు జూజూబియే అన్నట్టు స్టార్ట్ చేశాడు. ఎందుకు? పుష్ప మొన్న 1780 కోట్లు అంట, almost all second place, Baahubali third place, Dangal first place 2100 ఎంత ఉందంట. సో ఇక్కడ లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పుడు కాదు, 2019 నుంచి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఊదరగొడుతూనే ఉన్నారు. దానికి ఎస్పెషల్లీ రాజమండ్రి ప్రస్తుత ఎంపీ అయిన బీజేపీ నేత పురంధరేశ్వరి గారు అయితే తాడేపల్లిగూడెంలో ఎక్కడో నాకు సరిగ్గా గుర్తులేదు, ఒక డైరెక్ట్గా ఆవిడే వెళ్ళి ఒక లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి తీసుకుని ఒక లిక్కర్ బాటిల్ తీసుకుంది. దానికి రసీదు లేదు, రిసీప్ట్ లేదు, ఏమీ ఉండదు. పైగా ఆ పేర్లు కూడా ఎలాంటివంటే పిచ్చి పిచ్చిగా స్పెషల్ స్టేటస్ అంట, 3 క్యాపిటల్స్ అంట, భూమ్ భూమ్ అంట, ఏవేవో పిచ్చి పిచ్చివి. స్పెషల్ స్టేటస్ జగన్ అంత ఇచ్చుకొచ్చాడుగా స్పెషల్ స్టేటస్, ఇగో అంట బాటిల్ చూపించను. మాకు 25కి 25 ఎంపీలు ఇప్పించండి, కేంద్రం మెడలు ఉంచి స్పెషల్ స్టేటస్ తెప్పిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు 19 ఎలక్షన్స్ ముందు అన్నారు. ఏదయ్యా స్పెషల్ స్టేటస్ అంటే బాటిల్ చూపిస్తున్నారంట. అది కూడా ఎలాగా నాసిరకమైన మద్యం అంటే ఒక క్వార్టర్ 120 రూపాయలు అంటే వాడి కంపెనీ వాడికి 70 రూపాయలు ఎంతో పడుతుంది. అది వాడు డీలర్లు అది అది మాట్లాడు, వాడు 100 రూపాయలకంటే ఒక 110 కూడా ఇంకో 10 రూపాయలు వేసి అమ్ముకుంటాడు. కానీ ఈయన వచ్చాక క్వాలిటీ 20 రూపాయలు 30 రూపాయలు కూడా 200 250 రూపాయలకి క్వార్టర్ అమ్మారు. అది కూడా కొత్తగా డిస్టిలరీ, ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడు గారి హయాంలో డిస్టిలరీ పెట్టి దాన్ని ప్రజలకి ఇంకా చేరువు దగ్గర చేసి ఎక్కువ కల్తీ లేకుండా మంచిది చేయాలి అనే ఉద్దేశం చేస్తే, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అన్నీ మూసేసి ప్రజావేదిక కూడా కూల్చేసి వచ్చిన కంపెనీని కూడా వెనక పంపించేసి మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు పెట్టిన డిస్టిలరీ ఎందుకు మూయించలేదు? ఇందుకోసం. మీకు అర్థమైందా? సో మొత్తం దానికి యూపీఐ లేదు, కార్డ్ స్వైపింగ్ లేదు, క్యూఆర్ కోడ్ లేదు, ఫోన్పే పేటిఎం లాంటివి లేవు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. ఏమైందమ్మా? ఒక్క సంవత్సర ఆదాయమే కొన్ని వేల కోట్లు.
అవునా? ఏది? మద్యం వల్ల, లిక్కర్ వల్ల. ఒకప్పుడు ప్రభుత్వం కూడా నడిపేది ప్రసాదు అని, ప్రభుత్వ సారాయి దుకాణం అనేవారు, ఎటక ప్రసాద్ని అలా అనేవారు.
ఓకే.
సో ఇప్పుడు గవర్నమెంట్ లిక్కర్ షాప్ అని పెట్టారు. సో ఏది ఈ అమౌంట్ అంతా, పైగా దాని మీదకి IT వాడు వెళ్ళడు, ఏ సిఐడి వాడు వెళ్ళడు, ఏ ఎవ్వరు రైట్స్ చేయరు. ఎందుకు? ప్రభుత్వానికి సంబంధించిన లిక్కర్ షాప్ అది,
అంటే
అందరూ క్యాష్ అండ్ క్యారీ. ఈ అమౌంట్ అంతా ఏమైందమ్మా? ఎన్ని లక్షల కోట్లు తెలుసా ఇది? అంత కోట్లు ఉన్నాయి కాబట్టే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోయినా అంత ధైర్యంగా ఉండడానికి కారణం అదే. ఏది ఎక్కడ ఇష్యూ వచ్చినా దీంతో కొడతాము. మనిషి అనేవాడు ఎక్కడో దగ్గర తెగుతాడు కదా, కోటే, 2 కోట్ల, 5 కోట్ల, 10 కోట్ల, ఎక్కడో దగ్గర తెగుతాడు కదా. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు వైసీపీ హయాంలో మంత్రులందరూ కూడా పక్కతో పట్టడానికి, దేవుడి దర్శనం టికెట్లు అమ్ముకోవడానికి, క్రికెట్ కిట్లు అమ్ముకోవడానికి, ఆఖరికి టిడ్కో ఇల్లు స్థలాలు ఎవరికి ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు కమిషన్ తీసుకోవడానికి సోకాళ్ళు మాజీ మంత్రులందరూ ఫేస్ చేస్తున్నారుగా. రోజా గారు, రజనీ గారు, జోగి రమేష్ గారు, ఇలాంటి వాళ్ళందరూ. ఎందుకు పాపం వాళ్ళకి ఎవరికి అవకాశం ఏమి, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక పని లేదు. మరి వాళ్ళకి ఎలా పైసలు వస్తాయి? వాళ్ళ కమిషన్లు ఎలాగొస్తాయి? నెక్స్ట్ ఎలక్షన్స్కి ఖర్చు పెట్టాలని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? లేవు. అన్నీ అన్నగారే, లిక్కర్ అన్నగారిదే, ఇసుక అన్నగారిదే, ప్రతిదీ అన్నగారికి. మరి వీళ్ళు బతకొద్దా? అందుకు పాపం వీళ్ళు స్కాములు చేశారు. అన్నగారు అన్నీ అందులోకి వెళ్ళాయి. ఇవి ఏమయ్యాయి లక్షల కోట్లు? ఇప్పుడు అదే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో ప్రస్తావించారు. మీరు పక్కనున్న రాష్ట్రంలో తమిళనాడులో మీరు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అటాక్ చేస్తే 2000 కోట్లు ఏదో దొరికారు.
ఈడీ.
మరి వెంటనే ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రాలేదు? రెండు ఒక్కసారి ఎంటర్ అవ్వండి, మొత్తం తెలుస్తుంది.
అంటే ఇక్కడ ఇంతకుముందు వాసుదేవ్ రెడ్డి గారి పేరు బాగా వినిపించింది సార్. ఆయన అరెస్ట్ అయితే ఆయన పట్టుకుంటే అన్నీ బయటకు వస్తాయి అన్నారు. ఆయన ఒకసారి అరెస్ట్ అయ్యారన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన పేరు కానీ ఆయన ఊసు కానీ ఇంతవరకు వినిపించలేదు. ఏంటంటారు మరి?
ఆయన ఇక్కడ లేడుగా, ఇక్కడ వేరే విదేశాల్లో ఉన్నాడని టాకు, మరి ఎక్కడ ఉన్నారో తెలియదు.
లేరంటారా?
మా చిన్న లాజిక్ అమ్మా, 20 రూపాయలు 30 రూపాయలు ఖర్చు అయ్యే క్వార్టర్ బాటిల్ 200, పైగా రెగ్యులర్ బ్రాండ్స్ ఉంటాయి, కంపెనీ బ్రాండ్స్, అవి లేవు. అవి ఏవంటే లేవంట. అవి కొనాలంటే మళ్ళీ ఒక్కొక్క బాటిల్ మీద 200 రూపాయలు బయట అమ్మే రేటుకి ఎక్కువ ఇచ్చి కొనుక్కోవాలంట. ఏమీ లేవు, బార్ అండ్ రెస్టారెంట్లు లేవు, వైన్ షాపులు ఏమి, మొత్తం ప్రభుత్వమే. ఏమైంది? తీరా చూస్తే ప్రభుత్వ ఆఫీసులు తాకట్టు, ఆ లోన్లు ఈ లోన్లు, వరల్డ్ బ్యాంకు, నిర్మలా సీతారామన్ గారి నుంచి, ఫైనాన్స్ మినిస్టర్ నుంచి, తర్వాత రాష్ట్రానికి ట్యాక్స్లు అన్నీ లాగేశారు. మళ్ళీ మరి వచ్చిన డబ్బు ఏమి చేశారు? లిక్కర్ రూపంలో వచ్చింది ప్రభుత్వ ఆదాయం కదా, దాని ప్రకారం ఒక అభివృద్ధో, రోడ్లు వేయడమో, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమో చేయాలిగా. చేశారా? లేదా? కాంట్రాక్ట్ అలాగే పెండింగ్ ఉండిపోయి టెండర్కి పిలిస్తే పాత బకాయిలు చెల్లించండి వస్తామన్నారు కాంట్రాక్టులు. నిర్మొహమాటంగా ముఖం మీద చెప్పేశారు ఆఫీసర్లకి. అది పరిస్థితి గత 5 ఏళ్లలో.
సో ఎంత జరిగిందని ప్రస్తావిస్తే వెంటనే పేర్ని నాని గారు ఏమైనా కౌంటర్ వేశారు, మీరు ఎంతసేపు మా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కానీ <clears throat> Chandrababu Naidu గారు IT రిటర్న్కి సంబంధించి దాని మీద మాట్లాడండి, మీరు పార్లమెంట్లో దాని గురించి మాట్లాడండి చెప్పి పేర్ని నాని గారు లావు శ్రీకృష్ణదేవరాయలకి కౌంటర్ వేస్తున్నారు. అంటే మీ తరపున మాట్లాడాల్సి కూడా కూటమి ఎంపీ మాట్లాడాలా? మీ ఎంపీ ఉన్నాడు కదా, మిథున్ రెడ్డి ఎవరు ఉన్నారు కదా, మరి ఆయనతో మాట్లాడించవచ్చు కదా పార్లమెంట్లో. అంటే మీ వైపు మాట్లాడేది కూడా మేమే మాట్లాడాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత స్కామ్ చేశారని ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఈయన ఏమనాలి? మీరు అనవసరంగా అబద్ధాలు చెప్పొద్దు, మీరు కావాలంటే సిబిఐకి ఇస్తారో ఐడికి ఇస్తారో ఇచ్చుకోండి అని అనాలి. అది వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. చంద్రబాబు నాయుడు గారు IT ఎంత ఫైల్ చేశారు, ఆయన ఆస్తులు ఎంత, అవైనా సబ్మిట్ చేశాడా, అవన్నీ తగలబెట్టారు కదా, ఇవన్నీ నీకెందుకా? నువ్వు ముందు దీని ఆయన వేసిన కౌంటర్కి ప్రతి కౌంటర్ ఏంటి, రా దమ్ముంటే తేల్చుకుందాం, నువ్వు ఎవరి మీద ఈడీ వేస్తావో సిబిఐ వేస్తావో వెయ్యబ్బా మేము చూసుకుంటాం అని అనాలి. అది అనకుండా చంద్రబాబు నాయుడు గారి మీద రామోజీరావు గారి మీద మాట్లాడతారు వీళ్ళు. ఇప్పుడు అంతే కదా, గతంలో కూడా ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏది రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, ఒక అభివృద్ధి లేదు, ఒక ఇది లేదంటే నువ్వు ముసలైపోయావు నీకెందుకు, పవన్ కళ్యాణ్ వచ్చి ఏందయ్యా మీ పరిస్థితి అంటే నీకు 3 పెళ్ళిళ్ళు అయ్యా నీకెందుకు, అదే ఆన్సరు. అంటే మీ దగ్గర సబ్జెక్ట్ లేదు, మీకు అన్నం చేతకాక పర్సనల్ లైఫ్లోకి వెళ్తున్నారు. సో శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు అదే చెప్పారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, బాబు మా స్కాములు సినిమాల నుంచి ఇప్పుడు ఇండియా మొత్తం మీద ఒక సంవత్సర కాలం రిలీజ్ అయిన సినిమాలకు వచ్చే ఇన్కమ్ అంతా కలిస్తే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాని ముందు ఆ కలెక్షన్స్ తక్కువేనంట. ఏంటి ఇండియా మొత్తం మీద రిలీజ్ అయిన సినిమాలకి చెప్తుంది, ఒక పుష్ప ఒక దంగలు కాదు. ఇప్పుడు మొన్న ఢిల్లీ స్కామ్ ఏదైతే కేజ్రీవాల్ గారు కవిత గారు అరెస్ట్ అయ్యారో కాదు, అది పిత్తపరిగి, అది వీళ్ళ దృష్టితో పోల్చి అది పిత్తపరిగి, ఇది సొరచేప.
అది 100 కోట్లు ఓకే, అంటే నేషనల్ వైజ్గా వెళ్ళింది అంటారు ఇది కూడా.
ఇప్పుడు వాళ్ళు ఏదో మనీ లాండరింగ్ చేశారు, హవాలా నడిపించారు, గోవా ఎలక్షన్లు కూడా ఇన్ని కోట్లు పంపించారని చెప్పి వార్తలు వచ్చింది కదా ఢిల్లీ liquor scam. Andhra Pradesh liquor స్కామ్తో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ పిత్తపరిగంట, ఇప్పుడు సొరచేప అంట.
ఓకే, రైట్.
మరి చూడాలి, సొరచేపను పట్టుకోవడానికి ఎన్ని ఈడీ రంగాలు దిగాలో, ఎన్ని బృందాలు దిగాలో, ఎన్ని సిబిఐ బృందాలు దిగాలో, దీనికి అంతకి కేంద్ర ప్రభుత్వం చెక్ పెడుతుందా లేదా? ఇది ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి. రేపు జూన్ వస్తే 1 year అయిపోతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇంకా ఏమీ లేదు.
వచ్చి. అవును సార్.
వాళ్ళు చక్కగా హ్యాపీగా తిరుగుతున్నారు, వీళ్ళ మీద కౌంటర్లు వేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
రైట్.
ఇంకెన్నాళ్ళు ఎట్లా తిప్పుతారో చూడాలి మరి కూటమి ప్రభుత్వం కూడా.
Right sir, right. Thank you so much sir.